మనం డిస్కషన్ చేసుకుంటున్నాం. సపోజ్ ప్రతి దానికి మనం డిస్కషన్ చేసుకుంటాం. పబ్లిక్ ఒక సొల్యూషన్ ఎతకగలదా? మనం పబ్లిక్ నుంచి గవర్నమెంట్కి ఒక క్వశ్చన్ అడగగలమా? అది అడగాలి. కానీ ఇవన్నీ డిస్కషన్ ఎందుకు? సపోజ్ మన దగ్గర నుంచి
రైతుల గురించి అడగాల, రైతులు
ఇప్పుడు డెవలప్మెంట్ లేదు, 4 years అయింది డెవలప్మెంట్ లేదు మన ఆంధ్రాకి, ఒక క్యాపిటల్ లేదు, ప్రత్యేక హోదా లేదు. దాని గురించి ఎవరైనా డిస్కషన్ చేశారా? ఎవరు డిస్కషన్? ఓన్లీ అమ్మబడి ఈ నవరత్నాల గురించి ఆలోచిస్తున్నారు తప్ప ఓన్లీ ఒక పబ్లిక్ అంటే నలుగురు పబ్లిక్ కలిసి ఒక గవర్నమెంట్కి ఎవరైనా క్వశ్చన్ వేస్తున్నారా?
ఈ వరకే ఇస్తాను కానీ మళ్ళీ ఇవ్వట్లేదు.
ఎవరు వేయట్లేదు. ఎందుకు? ఒకటి మన దగ్గర నుంచి ప్రతిసారి ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేస్తున్నారు ప్రతి ఇయర్. ఇన్కమ్ ట్యాక్స్ కాస్త పెంచండి, ఫ్రీ ఎడ్యుకేషన్ అండి. ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తే అక్కడ బిజినెస్ పోద్ది కదా ప్రైవేట్ వాళ్ళది. గవర్నమెంట్ యాక్చువల్లీ గవర్నమెంట్ సొల్యూషన్ ఎతకాలంటే ఉన్న గవర్నమెంట్ని కొద్దిగా డెవలప్మెంట్ చేయండి, ఉన్న గవర్నమెంట్ స్కూల్ని డెవలప్మెంట్ చేయండి, ఎక్కడెక్కడ పాడైపోతున్నా వాటిని డెవలప్మెంట్ చేయండి, పిల్లల్ని ఎక్కడ ఒక డైరెక్షన్ ఇవ్వండి, అది ఒక పిల్లలకి ఒక డిసిప్లిన్ ఇవ్వండి. అది ఇవ్వకంటే ప్రతిదానికి ఈ అమ్మబడి ఇవ్వడం మంచిదే. ఇది ఇప్పుడు నుంచి రావట్లేదు, ఇప్పుడు నుంచో వస్తుంది. కాస్త దాన్ని ఓపెన్ అప్ చేశారు.
అవన్నీ అందట్లేదు సార్, అందరికీ అందట్లేదు.
అది ఓపెన్ అప్ చేశారంటే చూపించుకుంటారు, నేను చేశాను. ఇప్పుడు ఇల్లు కడుతున్నారు, ఎవరి దగ్గర నుంచి వస్తున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ డిస్ట్రిబ్యూట్ చేస్తే తప్ప వీళ్ళు కడుతున్నారు కదా. ఏం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కోట్లు తీసి మనకి కడుతున్నారా? ఎట్టట్లేదు కదా. మనం గవర్నమెంట్ని అడగాలి క్వశ్చన్ మార్క్. ఏంటి అమ్మ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి, నాదేంటో ఓన్లీ రెండే సొల్యూషన్
మీరు చెప్పండి కానీ మీ ప్రాబ్లం మీరు చెప్పండి.
ఆయనకి
అంతేకాని.
ఇప్పుడు ఆయన్ని క్వశ్చన్ చేయొద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా
ఎవరైతే చెప్పారో
ఆయన్ని అడిగినట్టుగా చెప్పాలండి. మరి వాళ్ళు ఆయన అడుగుతున్నాడు, ఆయన చెప్పాలి.
తరపున అయితే ఒక only 2 questions.
మరి ఆయన చెప్తేనే కదా జగన్ అడుగుతామా లేదా Chandrababu
Free education అండి, ఫ్రీ హెల్త్ అండి. ఎందుకంటే 50 years above ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి. బట్ ఈ 3 సొల్యూషన్ ఎతికి మిగతా మీరు ఏం పెంచుకుంటారా మానుతారో మీ ఇష్టం. ఎక్కడి నుంచి ఈ కాంట్రాక్టర్ ఉన్నారు, ఇవి కాంట్రాక్టర్ బేస్ మీద అమౌంట్ వస్తున్నాయి, ఇటు నుంచి అటు నుంచి బిజినెస్ నుంచి అమౌంట్ వస్తుంది. అవన్నీ డబ్బులు తినడం తప్ప గవర్నమెంట్ ఏదైనా డెవలప్మెంట్ చేస్తుందా? ప్రత్యేక హోదా కోసం క్యాపిటల్ ఏమైనా అడుగుతుందా? పబ్లిక్ ఎవరు అడగరండి. ఒకవేళ ఒక విషయం, అందరికి ముగ్గురు కలిసారు, జగన్ ఒకడే సెపరేట్గా ఉన్నాడు అని అనుకుందాం. కానీ జగన్ ఇప్పుడు ఒకళ్ళు ఇన్ కేసు గెలిచారనుకో వాళ్ళందరూ బేవకూఫ్ అయిపోయినట్టే కదా. బేవకూఫ్ అంటే ఈ ప్రాబ్లంలు వచ్చినట్టే కదా. ఇప్పుడు ఒకవేళ జగన్ ఓడిపోయి ముగ్గురు కలిసారంటే ఏంటి, నలుగురు కలవండి, డెవలప్మెంట్ చేయండి. గవర్నమెంట్ ఏదైనా డెవలప్మెంట్ చేయాలి కానీ ప్రతిదాన్ని డిస్కషన్ చేసుకుని గొడవలు ఎందుకు?
నేను అడుగుతుంది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏమన్నారంటే పథకాలు ఇవ్వడమే మా దృష్టిలో అభివృద్ధి అని అంటున్నారు. మీరేమంటారు దానికి?
ఒక విషయం చెప్పనా, నా పథకాలు ఇవ్వడం తప్పేం కాదండి.
కాదండి, పథకాల వల్ల అభివృద్ధి ఏం కాదు.
నేను అంటుంది అదే మాట.
పథకాల అభివృద్ధి ఎలాగవుతుందండి?
ఒక విషయం, పథకాలు ఇవ్వడం తప్పేం కాదు, అందరికీ మంచి చేస్తానంటే ఇవ్వచ్చు. ఇన్ కేస్ ఏ గవర్నమెంట్ చేసిందని కాదు, ఒకరికొకరుగా తిట్టుకోవడం, ఒకరికొకరు కొట్టుకోవడం దేనికంటే అవి. ఎవరైనా డెవలప్ చేస్తే అందరు కలిసి పనిచేయండి, డెవలప్ చేయండి.
వాళ్ళ ప్రాబ్లమ్స్ తిరుగుతూ ఉంటారు.
ఒక ఆంధ్రాని క్యాపిటల్లో ఢిల్లీ కన్నా మనం ముందుగా ఉన్నామని చూపించండి. ఎందుకు ఆంధ్రాని నాశనం చేసుకొని ప్రత్యేక హోదా లేకుండా క్యాపిటల్ లేకుండా ప్రతి ఒక్కరు కొట్టుకోవడమే.
గొయ్యిలో దోసి
ప్రతి ఒక్కరు ఎవడు కొట్టుకున్నా ముందు డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి తప్ప నీవు ఈ పథకాలు ఇచ్చిన అరే పథకాలు ఇస్తారమ్మా, పథకాలు వాళ్ళు చెప్పుకోవడానికి 4 రకాలు చెప్తారు, తర్వాత ఎవరు ఉంటారో ఉండరో ఎవరికి తెలుసు. ఇప్పుడు జగన్ చచ్చాడు అనుకోండి, ఎవడు కనిపిస్తాడు? నెక్స్ట్ ఫ్యూచర్ ఎవరున్నా తెలుగుదేశమే.
మనం బేవకూకే నిజం చెప్పాలంటే. మీరు ఇంకేదైనా అడగండి.
మరి నేను అడుగుతుంది ఏంటంటే భయ్యా, ఇన్ని చెప్పారు కదా మీరు, ఈ 5 సంవత్సరాల నుంచి విశాఖపట్నంలో డెవలప్మెంట్ అనేది ఉందా మీ దృష్టిలో?
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి అంటున్నారు?
ఈ 5 ఇయర్స్లో ఈ గవర్నమెంట్లో
అసలు ముందు డెవలప్మెంట్ ఏంటి అంటే చెప్పి అప్పుడు చెప్పండి.
ఏంటి చెప్పమన్నాడు ఫస్ట్.
ఓకే, డెవలప్మెంట్ అంటే అభివృద్ధి అంటే ఏంటంటే, డెవలప్మెంట్ అంటే ఏంటంటే రోజుకి
ఏంటి డెఫినేషన్ ఇచ్చాక అప్పుడు చెప్పండి.
డెఫినేషన్
రోడ్డు
చేసే డెవలప్మెంట్
అయ్యో రండి అన్న.
ఒకటి రోడ్డు, ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు
డెవలప్మెంట్ అంటే ఏం లేదు సార్, బియ్యం బస్తా 1600 అయిపోయింది, అదే డెవలప్మెంట్ మరి అంతే, అదే డెవలప్మెంట్.
అయింది సార్. అది కాదు అన్న,
ఆయిల్ బ్యాగ్ 200 అయిపోయింది, అదే డెవలప్మెంట్.
అన్న కాదు, అదే అన్న ఒకటి రైతులను చూడండి, డెవలప్మెంట్ రైతు అన్ని రకాలుగా చూడండి.
అదే డెవలప్మెంట్.
ఏదైనా రోడ్డు ఇప్పుడు ఎక్కడైనా కరెక్ట్గా ఉందా, రోడ్డుని డెవలప్ చేయండి. మీరు వెళ్ళడానికే ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రచారం జరుగుతుంది, ఎలక్షన్ ప్రచారం జరుగుతుంది, ఎలక్షన్ ప్రచారం జరుగుతుంది. మెయిన్ రోడ్లు వెళ్తుండ్రు, ఎవరైనా పల్లెటూరుల రోడ్లోకి వెళ్తుండ్రా? పల్లెటూరు రోడ్లు వెళ్ళండి, ఎలాగుంటాయి రోడ్లు, పాపం ఎన్ని బాధలు పడతారు వాళ్ళు.
ఆయనకి అభివృద్ధి అంటే ఏంటో చెప్పాలి, ఒకసారి చెప్తాను నేను. అభివృద్ధి అంటే ఏంటంటే అన్న, ఈరోజు నువ్వు 400 సంపాదించేవాడిని 800 సంపాదించేటట్టుగా చేయడాన్ని అభివృద్ధి అంటారు. అంటే ఇక్కడ నీకు నువ్వు పనిచేసే కంపెనీ ఒకటి ఉందనుకో, 4 కంపెనీలు తీసుకొస్తే పనిచేసే వాళ్ళు నలుగురే ఉన్నారనుకో, మాకు 10 మంది కావాల్సి వచ్చినప్పుడు ఎవడు ఎక్కువ ఇస్తే వాడి దగ్గర పిలుస్తారు. అంటే ఒక కంపెనీ ఉన్న చోట 10 కంపెనీలు తీసుకురావడం అభివృద్ధి అంటారు. అభివృద్ధి జరిగిందనుకో మార్కెట్లో రూపాయి రొటేషన్ అయ్యిద్ది, అంటే అందరూ బతుకుతారు.
సార్ అది
అప్పుడు నీకు ఈ పథకాలు వచ్చినా ఏమొచ్చినా కూడా నువ్వు డెవలప్ అవుతావు. అది అంతేగాని ఒక పథకం నీ ఇంట్లో 10,000 వచ్చినాయంటే అది డెవలప్మెంట్ కాదు.
సిచ్యువేషన్లో పథకాలు అక్కర్లేదు సార్, నా ఉద్దేశంలో పథకాలు అక్కర్లేదు.
పథకాలు అక్కర్లేదే, అందరికీ సోమతనం చేయొద్దు, కష్టపడాల.
ఇవ్వాలనుకుంటే నీట్గా ఏ ప్రభుత్వం అయినా సరే రెండే రెండు దారికి చేయండి. ఒకటి వ్యవసాయం, అది లేకపోతే మీరు కూడా ఉద్యోగం చేయలేరు. రెండు హెల్త్ కావాలి, ఆ హెల్త్ బాగాలేకపోతే మీరు ఇక్కడ నించోలేరు. ఆ రెండింటికి ఫ్రీ ఇచ్చేసేయండి, మొత్తం ఇచ్చుకోండి.
ఎడ్యుకేషన్ ఫ్రీ ఇచ్చేయాలన్నా 50 years above ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ పెన్షన్ ఇవ్వండి
ఎడ్యుకేషన్ అది విలేజ్కి ఇవ్వండి, సిటీలకి అక్కర్లేదు. ఎందుకంటే దాన్ని కొన్ని సపరేట్ చేసి కొంతమంది పేద విద్యార్థులు ఉంటారు, కొన్ని ప్రైవేట్ స్కూల్లో చదవాలంటే వాళ్ళు కొన్ని రాయితీ ఇవ్వడము, తగ్గించడము అలాంటివి చేస్తే బాగుంటుంది.
అన్న. అలా నీ క్వశ్చన్స్ నాకుంది.
అభివృద్ధి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాలాంటి యూత్ చాలామంది ఉన్నారు.
డెవలప్మెంట్
నేను ఇప్పుడు జాబ్ చేయాలంటే వైజాగ్లో ఏం లేదు, నేను హైదరాబాద్ వెళ్తున్నాను ఇప్పుడు ఇంకో 1 వీక్లో. హైదరాబాద్లో ఉన్నాయి కంపెనీస్, ఇక్కడ ఏం లేవు. లూలు మాల్ ఇక్కడ వైజాగ్లో రావాల్సిందే కదా.
IT provide చేయండి, IT provide చేయండి.
కొన్ని థౌజండ్స్ ఆఫ్ పీపుల్ ఇక్కడ రావాలి, ఎంప్లాయీస్ పైన రావాలి. ఏది 2 సంవత్సరాలు కట్టేశారు అక్కడ లూలు మాల్ హైదరాబాద్ తీసుకెళ్ళి ఎంతమంది ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారు అక్కడికి వెళ్ళి. రెజ్యూమే నేను బాక్స్లేసి వచ్చాను.
సార్, ఇక్కడ మీ వైజాగ్లోనే గ్లోబల్ సమ్మిట్ జరిగి 13 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయని చెప్పారు.
కోడిగుడ్డు మంత్రి కోడిగుడ్డు గురించి చెప్తున్నాడు తప్ప ఆయన మాట్లాడడం ఏం రాదు సార్. IT minister ఎందుకంటే ఇచ్చారు? మంత్రిత్వ శాఖ అంటే ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఏంటంటే మైక్ ముందు వచ్చి కోడిగుడ్లు, మంత్రులు వచ్చి బూతులు మాట్లాడారు. పబ్లిక్ కరెక్ట్గా పబ్లిక్ ఎలా చేయాలంటే బూతులు చెప్పకూడదు. అసలు మైక్ ముందు వచ్చి మంచి మాటలు మాట్లాడాలి. మీకు ఇది చేస్తాను, నీకు ఇది చేస్తాను, పలానా ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు పోలవరం అన్నారు, మేము మాట్లాడకూడదు పోలవరం కోసం, ఇక్కడ వైజాగ్ ఉన్నాం కాబట్టి. ఎన్ని సంవత్సరాలు దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ చేసుకుంటూ TDP గవర్నమెంట్లో 67% కంప్లీట్ అయింది. ఏది గవర్నమెంట్ వచ్చి ఎంత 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 పర్సెంటేజ్ చూపించమండి ఒకసారి? లేదు. సరే, ఇప్పుడు మన ఆంధ్ర కోస్టల్ బెల్ట్ కదా, సీ చాలా ఉంది, మంచిగా కంపెనీని డెవలప్ చేసుకోవడానికి బోల్డ్ ప్లేస్ ఉంది, ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు, దేనికి ఇవ్వట్లేదు నాకు అర్థం కాదు. ఇప్పుడు చాలామంది యూత్ బయటికి వెళ్ళిపోతున్నారు, బెంగళూరు వెళ్తున్నారు, హైదరాబాద్ వెళ్తున్నారు, లేదంటే అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు, అవుట్ ఆఫ్ స్టేట్స్కి వెళ్ళిపోతున్నారు. మా యూత్ అంతా ఇక్కడ ఉంటే ఇక్కడ ఆంధ్ర డెవలప్ అవుతుంది కదా. నెక్స్ట్ మనకు కావాల్సింది క్యాపిటల్. ఎక్కిరిస్తున్నారండి ఫస్ట్, హేళన చేస్తారు. హేళ మీ రాష్ట్రానికి రాజధాని లేదు, మీరు వచ్చి మా దగ్గర మాట్లాడమే. ఇప్పుడు మేము వేరే రాష్ట్రానికి వెళ్ళి పని చేసినా సరే ఇలా నక్కి నక్కి పనిచేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం వాళ్ళకి హేళన అయిపోయాం. ఇక్కడ జగన్ వచ్చి నేను మీకు పథకాలు ఇస్తాను ఆయన సీఎం గారు కదండి, అంత పెద్ద ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్కి డైరెక్ట్గా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మాట్లాడాలి కదా వచ్చి. ఏంటంటే పెద్ద పెద్ద సభలు చెప్పేసి సభల్లో మాట్లాడడం కాదు, ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందు నేను ఇది చేశాను, నేను ఇది చేస్తాను, 99% హామీలు చేస్తున్నారు కదా, చాలా ఉన్నాయి పెండింగ్ లిస్టులో.
ఎంత ఖర్చు అవుతుంది అన్నెసరీ.
రోడ్లు అడిగారు కదా ఇప్పుడు ఇందిరా గారు, విలేజ్లో రోడ్లు, సిటీలో వేస్తే రోడ్డు సరిపోదు. యువతకి ఎగ్జామ్స్ పెట్టి జాబ్లు ఇస్తున్నారు, ఏవవి? మెగా డిఎస్సి లేదు, పోలవరం కంప్లీట్ చేస్తున్నారు, అవి లేవు. ఇంకా అలా చెప్పుకున్న బదులు లిస్ట్ చాలా ఉంటుంది. కానీ చిన్న చిన్నవి మేము చెప్పిన ఇంకా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. సరిగ్గా మంత్రిత్వ శాఖ సరైంది లేదు.
పోనండి, ఇంకొక అవకాశం ఇద్దాం అనుకుందాం అనుకోండి ఆయనకి.
నిత్యావసర ధరలు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రాలో పెరిగేపై చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ దాన్ని తగ్గించాలి. పెట్రోల్ రేటు పక్క రాష్ట్రంలో ఎక్కువ ఉంది, ఇక్కడ గవర్నమెంట్ కొంచెం ఒక 2% 4% తగ్గితే మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా తగ్గుతాయి, ద్రవ్యోల్బణం తగ్గుతుంది కదా. మరి అలాంటివి ఏం చేయలేదు. వీళ్ళు వాళ్ళు తిట్టుకోవడం, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవడం, వీళ్ళు వాళ్ళ మీద రాళ్ళు వేసుకోవడం, ఎందుకంటే రాజకీయాలు ఏ రాజకీయ నాయకుడైనా రానివ్వండి, మన రాష్ట్రానికి ఏం లేదు.
నీళ్ళు తిట్టుకోవడం అదే.
తెలంగాణతో గొడవపడి ఈడిపోయాం, మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలి ఫస్ట్. నేను రాజధాని కట్టంటే రాజధాని కట్టాలి, రాజధాని ఏది? ఆ సొంతంగా మూడు రాజధానులు ఎలా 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 సార్ అవుతుంది? మన రాష్ట్రం డబ్బులే లేవు, మనీ సర్క్యులేషనే లేదు, తాకట్లు పెట్టేసి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వాలండి? మనీ జనరేట్ చేసి సంక్షేమ పథకాలు ఇవ్వండి, కాదనలేదు. మనీ జనరేట్ చేయాలి. మనీ జనరేట్ చేయకుండా వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ తాకట్టు పెట్టేసి, ఆ లవి తాకట్టు పెట్టేసి, ఈ భూములు తాకట్టు పెట్టేసి డబ్బులు తీసుకెళ్ళి జనాలు పంచడం దీనికి? అది నేను చెప్పేది. అభివృద్ధి అంటే ఆ సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, ఫస్ట్ ఇక్కడ కంపెనీస్ రావాలి. కంపెనీస్ వస్తే వాళ్ళు కొన్ని ఏవైతే ల్యాండ్స్ రేట్లు, తర్వాత పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించారనుకోండి, ద్రవ్యోల్బణం తగ్గుద్ది, ఇక్కడ ఉండడానికి అవకాశాలు పెరుగుతాయి. మన కాస్ట్ ఆఫ్ లివింగ్ ఇక్కడ తక్కువ ఉంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గింది అనుకోండి, ఆటోమేటిక్ పబ్లిక్ ఇక్కడే ఉంటారు కదా, వేరే దేశంకి వేరే రాష్ట్రానికి వెళ్ళాల్సిన పని ఉండదు. ఇక్కడ పనులు దొరుకుతాయి, ఇక్కడ ఆఫీసులు ఉంటాయి అనుకోండి, ఇక్కడ పని చేసుకుంటారు, వేరే రాష్ట్రానికి వెళ్ళాల్సిన పని లేదు. ఇవి కావాలి మాకు. వాళ్ళు పథకాలు ఇస్తారా, రాళ్ళు వేసుకుంటారా, బట్టలు నొక్కుంటారా, మనకు అక్కర్లేదు.
పథకాలు ఇవ్వండి, తప్పేం లేదు. పాపం తక్కువ మంది ఉన్న వాళ్ళకి ఇవ్వండి.
ఇమ్మని చెప్తున్నాం, కానీ మనీ జనరేట్ చేసి ఇవ్వాలి. మనీ జనరేట్ చేయకుండా పథకాలు ఇవ్వకూడదు. ఏ ఏ ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశం కావచ్చు, TDP కావచ్చు, లేదంటే దాన్ని ఏమంటారు వైసీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ మనీ జనరేట్ చేయండి, పథకాలు ఇవ్వండి, చూసి ఇవ్వండి, అందరికీ ఇవ్వద్దు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది పథకాలు ఇచ్చారు, 4-5 ఇల్లు ఉన్న వాళ్ళు కూడా ఆల్రెడీ ఇల్లు ల్యాండ్లో సబ్మిట్ చేశారు. 4-5 ఇళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఇంకో 2 ఇల్లులు 2 ల్యాండ్లు కూడా ఎలా చేస్తారంటే నాకు అర్థం కావట్లేదు. కానీ సరిగ్గా ఎంక్వైరీ చేయలేదు. ఎంక్వైరీ చేయకుండా ఎవరి ఇష్టానుసారం కలిగింది. మీరు కరెక్ట్గా ఇప్పుడు ఎంక్వైరీ చేయండి, దొరుకుతారు మీరు కావస్తే. ఆల్రెడీ పెద్ద పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు కూడా 4-5 ఇల్లులు 4-5 జాగాలు కూడా ఒక్కొక్క ఇంట్లో పెట్టేసుకుని చేసుకుంటే నిజమైన పేదోడికి ఇల్లు అందలేదు. కొంతమందికి అందలేదు అనలేదు, అందాయి, కొంతమందికి అంది, కొంతమందికి అందలేదు.
Thank you sir.
Thank you.